ఒక్క రాత్రికి నీ భార్యగా ఉండేందుకు నేను సిద్ధం. కాని ఈ పందెంలో నువ్వు గెలిచి ప్రాణాలతో బ్రతికి బయటపడగలిగితే. అదే ఓడిపోయావంటే మాత్రం నీ చావు కోసం ఎదురుచూస్తున్న ఈ కైలాసవల్లభ రాజ్యంలో నువ్వు కలలో కూడా ఊహించని విధంగా గుండు కొట్టించి బట్ట లేకుండా గాడిదపై ఊరేగిస్తాను.
కైలాసవల్లభ రాజ్యానికి యువరాజు Yodha మహాశక్తివంతుడు. పదహారేళ్లకే నవనక్షత్ర స్థాయికి చేరుకున్న యోధుడు. అందుకే శివంగీదళ నాయకురాలు మిత్రవింద ఏరి కోరి యోధాని పెళ్లి చేసుకోవడానికి నిశ్చయించుకుంది. కాని ఏమైందో తెలియదు, Yodha ఒక్కసారిగా తన శక్తిని కోల్పోతూ శూన్యస్థాయికి పడిపోయాడు. ఆ విషయం తెలిసిన మిత్రవింద Yodha దగ్గరికి వెళ్లి అతన్ని రాజ్య ప్రజల ముందు ఘోరంగా అవమానించింది. తనని ఘోరంగా అవమానించిన మిత్రవిందతో తన శక్తిని నిరూపించుకుంటాను అని సవాల్ చేశాడు. ఇంతవరకు ఓటమి ఎరుగని అందమైన యువరాణి మిత్రవింద Yodha సవాల్ను గెలిస్తే అతనితో ఎన్ని రాత్రులైనా గడపడానికి ఒప్పుకుంది. ప్రపంచంలోనే గొప్ప యోధురాలు, అందమైన రాణి మిత్రవింద విసిరిన సవాల్లో Yodha గెలిచాడా? తన తండ్రి ముందే తనను బలహీనుడని అవమానించిన దానికి ప్రతీకారం తీర్చుకుంటాడా? తన ఓటమిని కోరుకున్న అదే ప్రజల ముందు Yodha తన సత్తాన్ని నిరూపించగలడా? రండి, ధైర్యవంతుడైన ఓ యోధుడి అద్భుతమైన కథను ఇప్పుడే విందాం. కైలాసవల్లభరాజ్యంలో గొప్ప వీరులుగా పేరు తెచ్చుకోవాలంటే ప్రతి ఒక్కరూ శక్తి పరీక్షలో నెగ్గాల్సిందే. కాని యువరాజు Yodha మాత్రం గత మూడు సంవత్సరాలుగా ఓడిపోతూనే ఉంటాడు. పదహారేళ్లకే నవనక్షత్ర స్థాయికి చేరుకున్న అతను గత మూడేళ్లుగా ఘోరంగా విఫలమవుతాడు. అది తెలిసిన శివంగీదళ నాయకురాలైన మిత్రవింద తనతో నిశ్చితార్థాన్ని రద్దు చేసుకుంటున్నట్లు ప్రకటించింది. దీంతో ఆ రాజ్యంలోని సొంత ప్రజలే యోధాని దారుణంగా అవమానించారు. అవమానభారంతో రాజ్మహల్కొచ్చిన అతను మిత్రవింద నిర్ణయం విని ఊహించని రీతిలో దిగ్భ్రాంతికి లోనయ్యాడు.
Yodha, నువ్వు ఇప్పటికీ బలహీనుడివే. నీకు నేను కావాలంటే ఇంకో అవకాశమిస్తాను. నీ బలాన్ని నిరూపించుకో.
అని సవాలు విసిరింది. అయితే Yodha మాత్రం మిత్రవింద సవాల్కు ఎవరూ ఊహించని విధంగా బదులిస్తాడు
ఒకవేళ ఈ శక్తి పరీక్షలో నేను గెలిచినట్లయితే నువ్వు అవమానించిన నిన్ను పెళ్లి చేసుకోకుండా ప్రతిరోజు అనుభవిస్తాను. నా పట్టపు రాణిగా కాకుండా నా ఉంపుడుగత్తెగా ఈ చరిత్రలో మిగిలిపోతావు.
ముందు నీ శక్తిని నిరూపించుకో. నీలాంటి ఎందుకూ పనికిరానివాడు జీవితంలో ఉండాలని ఏ అమ్మాయి కోరుకోదు.
గుర్తుపెట్టుకో మిత్రవింద, శక్తి పరీక్షలలో నవనక్షత్రాలు సాధించి ఏకలవ్య వీరుడుననే బిరుదుని తెచ్చుకొని నీ అంతు తేలుస్తా. ఇది నా తల్లి మీద ఆన.
అంటూ అక్కడ ఉన్న ప్రేక్షకుల ముందు, కైలాసవల్లభ రాజ్య ప్రజల ముందు శివంగీదళ నాయకురాలు మిత్రవిందతో సవాలు చేసి కోపంగా అక్కడి నుండి బయలుదేరాడు రాకుమారుడు Yodha.
మూడేళ్ల నుంచి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాను. కనీసం ఈసారైనా నవనక్షత్రాల స్థాయిని దాటి ఏకలవ్య స్థాయిని మళ్లీ అందుకోవాలి అనుకుంటూ ఆత్మస్థైర్యంతో పిడికిలి బిగించి గట్టిగా ఊపిరి వదిలి ధైర్యంగా మైదానంలోకి అడుగుపెట్టాడు యోధ. అలా వేగంగా కదులుతూ వెళ్లి శక్తిస్తంభం మీద ఉన్న చక్రం మీద తన అరచేతిని ఉంచి
నవనక్షత్రాల స్థాయిని ఈసారి ఖచ్చితంగా దాటుతాను.
అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. కాని ఆ శక్తి పరీక్షా పోటీలలో ఎవరూ ఊహించని విధంగా యోధాశక్తి త్రయనక్షత్ర స్థానం కూడా దాటదు.
నేననుకున్నదే జరిగింది. ఇక చాలు. సంవత్సరాలు మారుతున్నా యోధ శక్తి మాత్రం పెరగట్లేదు. ఇలాంటి బలహీనుణ్ణి నేను పెళ్లి చేసుకోవడం మా వంశానికే అవమానం.
మొదటి పోటీలోనే దారుణంగా ఓడిపోయిన యోధాని చూసి ఆ రాజ్య ప్రజలందరి ముందు తన నిశ్చితార్థాన్ని రద్దు చేసుకుంటున్నట్లు మరోసారి రాజ్య ప్రజలందరికీ తెలిసేలా ప్రకటించింది.
ఎందుకూ పనికిరాని నీలాంటి దద్దమ్మతో నేను జీవిత భాగస్వామిని అవ్వలేను. నా దగ్గరున్న పనివాళ్లతో కూడా యుద్ధంలో నువ్వు పోరాడలేవు. నీతో నాకు ఎటువంటి బంధం వద్దు. ఇదిగో నిశ్చితార్థ ఉంగరం.
మిత్రవింద ఉంగరాన్ని తీసివేసి నేలకేసి విసిరికొట్టింది.
మిత్రవింద, ఎందుకిలా చేశావు? నువ్వు చేసిన ఈ పనికి నా రాజ్య ప్రజల ముందు నేను అవమానంతో తలదించుకోవాల్సి వస్తుంది.
ఎందుకూ పనికిరాని కొడుకుని కన్నందుకు నీకు అవమానం తప్పదు. నీ కుమారుడు ఎప్పటికీ వీరుడు కాలేడు.
ప్రజలందరూ చూస్తుండగా మిత్రవింద ముందు కైలాసవల్లభరాజు రణసింహ చేతులు జోడించాడు. అది చూసిన యోధ ఒక్కసారిగా స్తంభించిపోయాడు. అక్కడ ఉన్న ప్రజలందరూ మునుపెన్నడూ తమ రాజు ఇలా చేయటం చూడలేదు. కాని ఇప్పుడు తమ కళ్లను తామే నమ్మలేక ఆశ్చర్యంతో మునిగిపోయారు.
నీ కొడుకు ఇంత బలహీనుడిగా ఒక పిరికి దద్దమ్మలా నిలబడటానికి, అవమానాలు ఎదుర్కోవటానికి, చివరకు యోధ తల్లి మరణానికి ఒక విధంగా మీరే కారణం.
మిత్రవింద మాటలు విన్న కోపంతో రగిలిన యోధ తన శక్తినంతా జోడించి నిప్పులు సృష్టించి మిత్రవింద మీదకు విసిరేశాడు. అంతే, రెప్పపాటులో స్పందించిన ఆమె ఆ మంటలను పూచిక పుల్లలా తీసిపారేస్తూ వాటిని భస్మం చేసేసింది. అది చూసి రాజ్య ప్రజలంతా గట్టిగా నవ్వారు.
నువ్వు నా తల్లిదండ్రుల గురించి ఇంకొక్క మాట మాట్లాడినా నేను నిన్ను వదిలిపెట్టను.
నువ్వు నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. <laughs> ఏ యోధ, లేని శక్తి ఉన్నట్లుగా చూపటానికి ప్రయత్నించకు. ఇలాంటి గారడి నా ముందు పనికిరాదు.
మిత్రవింద అలా అనగానే జనమందరూ గట్టిగా నవ్వారు. అది యోధాకి అవమానంగా అనిపించింది. అక్కడున్న జనమంతా పిరికి యువరాజు, పిరికి యువరాజు అంటూ అందరూ ఎగతాళి చేశారు. ఆ మాటలు విన్న యోధ అదే సభ ముందుకొచ్చి శక్తి పరీక్షా పోటీలలో మిత్రవింద గర్వం అణుస్తానని శపథం చేశాడు. తరతరాలుగా తన పూర్వీకులు సాధించిన పేరు ప్రతిష్టలు ఒకే రోజుతో మట్టి కొట్టుకుపోవడంతో ఆ అవమానాన్ని తట్టుకుని అక్కడ ఉండలేక వెనక్కి తిరిగి చూడకుండా బయలుదేరాడు. తన గుర్రంపై ఆగకుండా తన తల్లి సమాధి దగ్గరకు వెళ్తాడు.
కైలాస వల్లభరాజ్యంలో మనుషులే కాదు, జంతువులు కూడా ఎన్నో రహస్యాలున్నా ఆ శ్మశానానికి వెళ్లే ధైర్యం చేయవు. ఎందుకంటే అక్కడ దుష్టశక్తులు ఉంటాయని, అక్కడికి వెళ్లిన వాళ్లు దారుణమైన చావు చస్తారని రాజ్య ప్రజలు తరతరాలుగా నమ్ముతున్నారు. అందుకే అక్కడికి వెళ్లేందుకు ఎవ్వరికీ అనుమతి లేదు. కాని విరక్తిగా ఉన్న యోధ ఆ నిషేధాన్ని పట్టించుకోకుండా ఆ దట్టమైన అడవుల మధ్య ఉన్న శ్మశానంలోకి అడుగుపెట్టాడు. అక్కడ తన తల్లి సమాధి ముందు కూర్చుని జరిగిందంతా చెప్పాడు.
నన్నెందుకమ్మా ఇలా పుట్టించావు? ఇలాంటి పిరికివాడిని కనేకంటే నేను పుట్టగానే చంపేసి ఉండాల్సింది కదమ్మా.
చిన్నప్పట్నుంచి తన రాజ్య ప్రజలతో పాటు శత్రువులు సైతం తనను పిరికివాడని అవమానించేవాళ్లు. కాని తన కళ్ల ముందే తన తండ్రి తలదించుకోవడాన్ని అతను జీర్ణించుకోలేకపోతున్నాడు. యోధా తల్లి గొప్ప యోధురాలు. శత్రు దేశాల రాజులు తన పేరు వింటేనే వణికిపోయేవారు.
అమ్మా, నాకేమాత్రం అర్హత లేదు. నేనిక ప్రాణాలతోనే ఉండకూడదు.
అని అనగానే ఎవరూ ఊహించిన విధంగా తన తల్లి తనకిచ్చిన ఉంగరం ఆకుపచ్చగా మెరవసాగింది. మరుక్షణమే ఆకాశంలో పెద్ద శబ్దాలతో మెరుపులు మెరిశాయి. శ్మశానమంతా భయంకరమైన శబ్దాలు మొదలయ్యాయి. ఇంతలో హఠాత్తుగా తన తల్లి సమాధి నుంచి తెల్లటి పొగ బయలుదేరింది. అది చూసిన యోధ అదిరిపోయాడు. చుట్టుపక్కల నుంచి భయంకరమైన నవ్వులు వినిపించడంతో ఏం చేయాలో అర్థం కాక భయంతో వణికిపోతున్నాడు. తన తల్లిని తలుచుకుంటూ తన చేతిలో ఆమె ఉంగరాన్ని చూశాడు. అప్పుడే అక్కడి పొగ నుంచి పదడుగుల పొడవున్న ఒక రూపం బయటకొచ్చింది. అతన్ని చూసి యోధ అదిరిపోయాడు. పొడవాటి జుట్టు, తెల్లటి గడ్డం, ముసలి శరీరం, ఎర్రటి కళ్లతో ఉన్న ఆ వ్యక్తిని చూసి భయపడిపోయాడు యోధ. మరుక్షణమే అతను యోధా వైపు రాగానే
ఎవరు నువ్వు? నా వైపుకు రాకు.
భయంతో యోధ తన శక్తులను తనపై ప్రయోగించగానే దాన్ని తేలికగా తప్పించుకున్నాడతను. చూడటానికి చాలా శక్తివంతంగా ఉన్నాడు. యోధాను తన మంత్రశక్తితో గాలిలో తేలేలా చేశాడు.
ఎవరు నువ్వు? నన్ను గాల్లో తేల్చేంత శక్తి నీకెక్కడిది? నువ్వు దయ్యానివా పిశాచివా?
అని యోధా అడిగినప్పుడు ఆ వ్యక్తి భయంకరంగా నవ్వుతూ యోధా వైపు కదిలాడు. అప్పుడు ఆ వ్యక్తి మెడలో ఉన్న తాయెత్తును చూసిన యోధా ఆశ్చర్యంగా,
ఈ తాయెత్తు ఏకలవ్యుడని బిరుదు పొందిన మహావీరులకే లభిస్తుంది కదా, ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఇది నాకు ఇచ్చింది నీ తల్లే యోధ.
మా అమ్మ ఇచ్చిందా? మా అమ్మ గురించి నీకెలా తెలుసు? తను చనిపోయింది. నువ్వెక్కడి నుండి వచ్చావు? మా అమ్మ చావు వెనుకల రహస్యం నీకు తెలుసా?
తన తల్లి గురించి తెలుసుకోవాలనే ఆసక్తితో యోధా అడగ్గానే ఆకాశం వైపు చేతులు చాస్తూ ఆ వ్యక్తి,
నా పేరు విదుర. ఇన్నేళ్లుగా నేను నీకు తెలియకుండా నీ ఉంగరంలోనే బంధింపబడున్నాను. నీ తల్లి గురించి, తన చావు వెనుక రహస్యం గురించి నాకు బాగా తెలుసు. అది మాత్రమే కాదు, నువ్వు పిరికివాడిలా ఎలా నీ ప్రజల ముందే అవమానం పొందావో, శివంగిదళ నాయకులు శక్తిహీనుడని చెప్పి నీతో నిశ్చితార్థాన్ని రద్దు చేసుకున్న విషయం, తనని ఓడిస్తానని నువ్వు సవాలు చేయడము నాకు తెలుసు. నువ్వు శక్తులు కోల్పోవడం వెనుక రహస్యం కూడా నాకు తెలుసు. నువ్వు తిరిగి మళ్ళీ ఆ శక్తిని పొంది మహావీరుడని లోకంలో పేరు తెచ్చుకోవడం కోసం ఏమి చెయ్యాలో కూడా నాకు తెలుసు.
నీ శక్తులను తిరిగి సంపాదించుకోవాలంటే నా మాట వినాలి. ముఖ్యంగా నేను పెట్టే మూడు షరతులకు కట్టుబడాలి
అని విదుర చెప్పగానే తన శక్తులను ఎలాగైనా తిరిగి పొందాలి అనుకుంటున్న యోధ ఆ షరతులు ఒప్పుకునేందుకు సిద్ధపడ్డాడు.
మొదటి షరతు, నువ్వే అమ్మాయిని ప్రేమించకూడదు, దగ్గరవ్వకూడదు, కనీసం మనసులో కూడా ఆలోచించకూడదు.
నేనొప్పుకుంటున్నాను.
రెండో షరతు, ఇప్పటి వరకు ఎవరూ తయారు చేయని అమృతధార ఔషధాన్ని నా కోసం తయారు చేసి ఇవ్వాలి
అని విదుర అనగానే ఆశ్చర్యపోయాడు యోధ. కారణం, ఆ అమృతధారను తయారు చేయడం అంత తేలిక కాదు. దానికి చాలా ఔషధాలు కావాలి. అందుకు కావలసిన మూలికలు అంత తేలిగ్గా దొరకవు. పైగా అది తయారు చేసేటప్పుడు చిన్న పొరపాటు జరిగినా అది యోధా ప్రాణానికే ప్రమాదం. అందుకే జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత యోధా కాసేపటి తర్వాత ఆ షరతులకు ఒప్పుకున్నాడు. రెండు షరతులకు ఒప్పుకున్న యోధా మూడో షరతు కోసం ఆసక్తిగా ఎదురుచూశాడు.
చెప్పండి, మీ మూడో షరతు ఏమిటి?
అని యోధా అడగగానే అప్పుడు విదుర యోధా వాళ్ళమ్మ తన కోసం రాసిన ఒక రహస్యమైన ఉత్తరాన్ని చదవమని ఇచ్చాడు. అది చదివిన యోధాకు నోట మాట రాలేదు.
ఇదే నా మూడవ షరతు, మీ అమ్మ మరణం వెనక ఉన్న రహస్యం
అని విదుర అనగానే అది విన్న యోధా గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంటుంది. తనలో ఎప్పుడూ లేని అలజడి మొదలవుతుంది. ఉత్తరం చదివిన తరువాత యోధా ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. మనసు వేగంగా ఆలోచించటం మొదలుపెట్టింది.
ఇదెలా సాధ్యం? లేదు, లేదు, ఇది నిజం కాదు.
తాను చదివిన ఉత్తరం తన తల్లి దగ్గర నుండే వచ్చిందా అనే అనుమానం కలిగింది. అదే సమయంలో యోధాకి ఊహించని విధంగా శూన్యం నుండి ఒక గొంతు వినిపిస్తుంది. యోధా విదురతో,
నువ్వేమైనా అన్నావా?
నేను నీతోనే మాట్లాడుతున్నాను కదా, అది నేను కాదు.
అమ్మా, అమ్మా, అమ్మ గొంతు నేను విన్నాను.
ఆకాశం నుండి యోధా తల్లి ఆత్మ పలుకుతూ,
యోధా, నువ్వు నిరాశపడకు. నేను నీకు తోడుగా ఉన్నాను. నువ్వు ఖచ్చితంగా మహావీరుడిలా ఈ ప్రపంచానికి పరిచయమవుతావు. విదుర నీకు సహాయంగా ఉంటాడు. కానీ నేను చెప్పే అతి ముఖ్యమైన విషయం నువ్వు తెలుసుకోవాలి.
అమ్మా, నేను అవమానాలు భరించలేకపోతున్నాను. నేను తిరిగి శక్తివంతుడిగా అవ్వాలి.
నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు. నేను చెప్పేది పూర్తిగా చాలా శ్రద్ధగా విను.
యోధా తల్లి శూన్యం నుండి అతి ముఖ్యమైన రహస్య విషయం చెప్పటం మొదలుపెడుతుంది. అది విన్న యోధా ఒక్కసారిగా స్తంభించిపోతాడు. యోధా తల్లి శూన్యం నుండి చెప్పిన అతి ముఖ్యమైన రహస్యమేమిటి? విదుర యోధాకు చెప్పిన ఆ మూడవ షరతు ఏమిటి? అతని తల్లి నుండి వచ్చిన ఆ రహస్య లేఖలో ఏముంది? యోధా తల్లి మరణం వెనుకున్న రహస్యమేమిటి? విదుర యోధా ఉంగరంలో ఉండటం వెనుకున్న కారణం ఏమిటి? యోధా తన శక్తులను ఎలా కోల్పోయాడు? ఆ శక్తులను యోధా తిరిగి పొందగలడా? తనని పిరికివాడని అవమానపరిచిన వాళ్ల ముందు మహావీరుడని నిరూపించుకోగలడా? మిత్రవింద చేసిన సవాల్లో యోధా ఎలా గెలుస్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.